వేరుశనగ పప్పులు, బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా పప్పులు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, ప్రొద్దుతిరుగుడు పప్పు ఇలాంటి వాటన్నిటిని dry nuts అంటాం. చాలామంది నానపెట్టుకు తింటే టేస్ట్ ఉండట్లేదని అట్లా వేపుకున్నో ఒట్టిగానో తినేస్తూ ఉంటారు. అలా తిన్నప్పుడు అందులో ఉన్న కొవ్వు పదార్థాల వల్ల నూనె శాతం ఎక్కువ ఉంటుంది కదా, అందులో ఉండే ఫైటిక్ యాసిడ్ కంటెంట్ వల్ల ఈ పోషకాలన్నీ ఒక 60-70% మీ లోపలికి వెళితే 20-30%, 40% పోషకాలు దొడ్లోకి మోషన్ రూపంలో బయటకు పోతాయి. ఎండు రూపంలో మీరు అట్లా తిన్నప్పుడు అరిగించుకునే స్థితి కూడా కాస్త తక్కువ ఉంటుంది. కాబట్టి అంత ఖర్చు పెట్టి కొనుక్కున్న డ్రై నట్స్లో ఉండే లాభాలు మనకి 20-30% కోల్పోతున్నట్లు అవుతుంది. అదే మీరు నానబెట్టుకు తిన్నారనుకోండి, నానపెట్టేసరికి ఎండు విత్తనాల్లో ఉండే ఫైటిక్ యాసిడ్ కూడా బాగా తగ్గిపోతుంది. కాబట్టి నానటం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. నానటం